Caution alert for Telangana people. మళ్ళీ కాంగ్రెస్ నాయకులు గద్దలు వాలినట్టు ఊర్లలో వాలబోవడానికి ఇవాళ రేపో ప్రకటన రాబోతుంది. స్థానిక సంస్థల ఎలక్షన్లకి నోటిఫికేషన్ రాబోతుంది. తెలంగాణ ప్రజలారా, అక్కలారా, అమ్మలారా, మీరందరూ జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళందరూ యాభై యాభై లక్షలు జేబులలో పెట్టుకుని రెడీగా ఉన్నారు సర్పంచ్ అభ్యర్థిగా నిలబడడానికి. వచ్చినాడు వచ్చినట్టు ఎంత ఇస్తే అంత తీసుకోండి, ఇవ్వని మాట కాదనకండి, అందరికీ ఓటేస్తామని చెప్పండి. కానీ ఓటు ఎవరికి వేయాలో మీకు బాగా తెలుసు అనుకుంటా. రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ల కంటే ముందు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని వాగ్దానాలు చేసింది, ఎన్ని నెరవేర్చింది, ఎన్ని పనులు చేసింది, అవన్నీ మీకు తెలుసు. మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్ల కంటే ముందు మన మన రేవంత్ రెడ్డి సారు ఊరూరా తిరిగి ఊరు ఏ ఊర్లో ఏ దేవుడు ఉంటే ఆ దేవుడి మీద ఓట్లు పెట్టి తెలంగాణ ఎంపీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఓట్లు లేవు గీట్లు లేవు అని చెప్పేసి మళ్ళీ పోయి ఢిల్లీకి నలభై ఐదు సార్లు తిరిగి తెలంగాణకు ఒక రూపాయి కూడా కాకుండా ఇక్కడ నుంచి సూట్ కేసులు సూట్ కేసులు పట్టుకపోయి అక్కడికి మొత్తం ఢిల్లీకి దారాదత్తం చేసి తెలంగాణ బడ్జెట్ లేదు, పైసలు లేవు, నాకు అప్పే ఓడిస్తలేడు అని చెప్పేసి మీ ముందుకు మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్లు అని చెప్పి రాబోతున్నారు ఈ తెలంగాణ కాంగ్రెస్ గద్దలు. ఎవడు ఎంత ఇస్తే అంత తీసుకోండి, ఓటు మాత్రం మీ మనసాక్షికి చెప్పిన వాళ్ళకే ఓటు వేయండి. మీ ఓటు ద్వారా తెలంగాణ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి రావాలని చెప్పేసి.